సదాశివపేట పట్టణంలోని పదమూడో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పిల్లోడి భవానీ విశ్వనాథం ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి పిల్లోడి భవానీ విశ్వనాథం మాట్లాడుతూ ఈ నెల పదకొండు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో వార్డు ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే వార్డులో నెలకొన్న సమస్యలు పరిష్కరిస్తానన్నారు. వార్డు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ముఖ్యంగా వార్డులో మౌలిక వసతుల కల్పన కృషి చేస్తామని T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala Jaggareddy సహాయ సహకారాలతో నిరుపేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని అన్నారు. సొంత నిధులతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అధికార పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే వార్డులు మరింత అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
సదాశివపేట మున్సిపాలిటీ పదమూడవ వార్డు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ బలపం చేతి గుర్తుకే ఓటు వేసి సదాశివపేట భవానీ విశ్వనాథం గారిని భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి. సదాశివపేట మున్సిపాలిటీ పదమూడవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి పిల్లోడి భవానీ.
నా పేరు భవానీ. నేను పదమూడవ వార్డు కాంగ్రెస్ తరపున నిర్మలా జయప్రకాష్ రెడ్డి. నా పేరు భవానీ, పిల్లోడి భవానీ. నేను పదమూడవ వార్డుకు కాంగ్రెస్ తరపున పట్టణ సదాశివపేట సదాశివపేట పదమూడవ వార్డుకు పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నాను. నిర్మలా మేడం జగ్గారెడ్డి ఆశీర్వాదంతో ఈ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈ ఈ వార్డులో ఉన్న సమస్యలు ప్ర తీర్చడానికి చాలా స కృషి చేస్తాను. మా వార్డులో ఉన్న సమస్యలు ఏవైనా నాకు చెప్తే ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను. మహిళ ఒక మహిళగా ఏమేం సమస్యలు ఉంటాయో అవన్నీ నాకు తెలుసు కాబట్టి వాటిని సాల్వ్ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఇంకా చెప్పాడు సరే, ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నేను ఈ వార్డులో ఉన్న ప్రభు వార్డులో ఉన్న ప్రజలందరికీ, అర్హులందరికీ ఈ వార్డులో ఉన్న ప్రభుత్వ పథకాలు అందరే అందేలా చేస్తాను ఖచ్చితంగా. మళ్ళీ చెప్పాలి కదా, కళ్ళు మాటలు ఇచ్చే మాటలు మార్చే వ్యక్తి కాకుండా చే ప్రజలకు ప్రతి సమస్యను తీర్చి మాటలతో చెప్పకుండా ప్ర పనులు చేసే వ్యక్తిగా నేను నిలబడతాను. ఇది మేము నిరూపించుకున్నాం కూడా. మళ్ళీ మీకు సమస్యలన్నీ పరిష్కరిస్తాం మేము. అలాగే ప్రభు అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తాను. ఇది నేను వాగ్దానం చేస్తున్నాను. అందుకే నాకు అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. ఆడ కూతురుగా అంటే పిల్లోడి నాగన్న మాజీ కౌన్సిలర్ కూతురిగా, పిల్లోడి విశ్వనాథం కౌన్స్ కౌన్సిలర్ భార్యగా, పిల్లోడి జయమ్మ చైర్మన్ కోడలిగా రాజకీయ అనుభవంతో నాకు తెలుసు ఎలా పరిష్కరించాలో, సమస్యలు పరిష్కరించాలో నాకు తెలుసు. కాబట్టి మీరందరూ నాకు ఓటు వేసి ఖచ్చితంగా గెలిపించాలని, భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై గుర్తుకే మన ఓటు. జై కాంగ్రెస్.